ఇరాన్ ఇశ్రాయేల్ యుద్ధం భారతదేశానికి ఇది ఒక పెద్ద శాపం లాంటిది. అక్కడెక్కడో యుద్ధం జరుగుతుంటే మన భారతదేశానికి ఎందుకింత ప్రాబ్లం? ప్రపంచం అంతా కూడాను రెండు భాగాలు, ఒక తండ్రి ఇద్దరు అన్నదమ్ములు. 125 దేశాల పై చిలుకు క్రైస్తవ దేశాలు అండ్ సుమారుగా 68 దేశాలు ఇస్లాం దేశాలు. 125 దేశాలపై చిలుకున్న క్రైస్తవ దేశాలు బాగా డెవలప్ అయ్యి మంచి నాలెడ్జీ, బాగా సంపాదన, డెవలప్మెంట్. తర్వాత హాగరు ద్వారా పుట్టినటువంటి అబ్రహాముకు పుట్టినటువంటి ఈ ఇష్మాయిల్ ద్వారా వచ్చిన జనాభా, తర్వాత అబ్రహాము కెతూరా ద్వారా వచ్చిన జనాభా, వీళ్ళందరూ కూడా ఆ ప్రాంతంలో 68 దేశాల్లో సెటిల్ అయినటువంటి వాళ్ళలో 391 మిలియన్ల బారన్ల crude oil, petrol, diesel full. నీ పాదములు తైలముతో ముంచుకొందువు. ఇక్కడ ప్రపంచం అంతా రన్నింగ్ అవుతుంది. ఇది ప్రపంచానికి పెద్ద షాక్. చాలా మందికి ఈ విషయాలు తెలియదు. భారతదేశం కూడా అక్కడ మీద ఆధారపడింది. 25% క్రూడ్ ఆయిల్ అటు నుంచే రావాలి. 60-70% ఆయిల్, మామూలు ఆయిల్ని కూడా అక్కడి నుంచే మనం తెచ్చుకుంటాం. ఇదంతా కూడా అక్కడ అంటే ప్రపంచమంతా కూడాను అరబ్ కంట్రీస్లో ఉన్నటువంటి ఆయిల్ మీద ఆధారపడి బ్రతికేటువంటి ఒక పరిస్థితి. అయితే ఇప్పుడు ఇరాన్ అండ్ ఇజ్రాయెల్ దేశం కొట్టుకుంటుంటే, ఫైటింగ్ చేసుకుంటుంటే, యుద్ధం చేస్తుంటే మన భారతదేశానికి ఏంటి ఎఫెక్ట్ ఇప్పుడు చూద్దాం చూడండి. 1990లో పివి నరసింహారావు మన భారతదేశానికి ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ఆర్థిక సంక్షోభం వచ్చింది. రష్యా డౌన్ అయిపోయింది, కొలాప్స్ అయింది. మధ్యప్రాచ్యంలో యుద్ధాలు జరిగినాయి. అక్కడి నుంచి పెట్రోల్ కట్. అప్పుడు మనకి ఆటోమేటిక్గా ఆర్థిక మాంద్యం వచ్చేసింది. బంగారు విలువలు పడిపోతాయి, మన జీడిపి పడిపోతుంది. ఎందుకంటే మెయిన్ రీజన్ ఆయిల్. ఎందుకంటే 70 నుంచి 80% వరకు ఇక్కడి నుంచే మనకి ఆయిల్ సప్లై అవుతుంది. మీకు తెలుసు, అక్కడ చీమ చిట్టుకుమంటే ఆ మధ్యప్రాచ్యంలో ఆయిల్ వచ్చేటువంటి దేశాల్లో చీమ చిట్టుకుమన్నా ప్రాబ్లం వచ్చినా, యుద్ధం స్టార్ట్ అయినా అర్ధరాత్రి మిడ్ నైట్ లీటర్ ఒక్కింటికి 4 రూపాయలు పెరిగిపోయింది, 10 రూపాయలు పెరిగిపోయింది అని అర్ధరాత్రులు పెంచేసుకుంటామే మన భారతదేశంలో. అదే ప్రాబ్లం. అది కంటిన్యూ అయితే ఎంత ఎఫెక్ట్ భారతదేశానికి. అందుగురించి ఇప్పుడు ప్రస్తుత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ పద్దాక ఫోన్లు చేయటం, అటు ఇరాన్ చేయటం, ఇజ్రాయెల్ చేయటం, ఏం జరుగుతున్న పరిణామాలు. ఆయిల్ లేకపోతే మనిషి మనుగడ లేదు ఇప్పుడు. అదే అమెరికా కూడా ప్రాబ్లం అదే. అందుగురించే అమెరికా గల్ఫ్ ఆఫ్ హార్మోని అనేటువంటి 165 కిలోమీటర్ల వేని, అంటే 25% క్రూడ్ ఆయిల్, 27% మామూలు ఆయిల్ని సప్లై చేసేటువంటి రూటుని ఇరాన్ స్టాప్ చేసిందంటే అటు ఎఫెక్ట్ కొట్టింది అమెరికాకి, నాటో దేశాలకి ఆయిల్. ఇరాన్ సంక్షోభం అదే ప్రాబ్లం ఇప్పుడు. ఆ యుద్ధం వలన మన దేశానికి వచ్చే రెండో ప్రాబ్లం ఏంటంటే గల్ఫ్ కంట్రీస్లో మన దేశస్తులు అంటే మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ అటు వెళ్ళి Kuwait, Abu Dhabi, Dubai, Bahrain, Saudi Arabia, Iran, Iraq, Oman, Sharjah, Muscat, ఇంకా ఆ దేశాల్లో మన భారతదేశాన్ని నుంచి సుమారుగా 80 లక్షల నుంచి కోటి వరకు అక్కడ జాబులు చేసుకుంటున్నారు జనం. వాళ్ళు సంపాదించే సంపాదన 30 మిలియన్ల డాలర్ల సంపాదన వాళ్ళు ఎవరి మంత్ సంపాదించుకుంటున్నారు ఈ మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ అటు అరబీ కంట్రీస్ వెళ్ళి. యుద్ధం ముట్టుకుందంటే అక్కడ ఎవరిని ఉండనివ్వరు, వాళ్ళందరూ కూడా బ్యాక్ రావాల్సి వస్తుంది. ఉన్నపాటున ఉపాధి కోల్పోతారు, ఉన్నపాటున నిరుద్యోగం ఏర్పడుతుంది. వాళ్ళు వచ్చి అమాంతంగా ఇండియా మీద పడితే చాలా ప్రాబ్లం అయిపోతుంది. జీవనోపాధి ఉండొద్దు, జాబులు ఉండవు. ఇది ఒక పెద్ద ప్రాబ్లం. మూడవ ప్రాబ్లం ఎగుమతులు. ఇక్కడి నుంచి మనం మన 15% ఎగుమతులు అడగెళ్తాయి. అక్కడికి ఎగుమతులు వెళ్ళటం వలన వాటి నుంచి వచ్చే ఆదాయము ఇవన్నీ కూడా ఆగిపోతాయి. ఇది ఒక పెద్ద ప్రాబ్లం. దేశం ఆర్థికంగా సంక్షోభంలోకి వెళ్ళిపోవటానికి కొంత ఇది కారణమవుతుంది. నాలుగవ రీజన్ దౌత్య ఒప్పందం. ఇప్పుడు ఇరాను మనకి ఫ్రెండే, ఇజ్రాయెల్ ఇంకంతకంటే ఫ్రెండు. ఇప్పుడు ఎవరిని వదులుకోవాలి? వీళ్ళిద్దరిలో ఎవరిని వదులుకున్నా ఆ దేశం వెనకాల ఉన్నటువంటి పెద్ద దేశాలు మనల్ని వదిలేస్తాయి, మనతో స్నేహం చేయవు. ఆ దేశాలతో భలే ప్రాబ్లమ్స్. ఇక్కడి నుంచి మన వాళ్ళు ఆ దేశాలకు వెళ్ళి జాబులు చేసుకోవటం, రకరకాల ప్రాబ్లమ్స్ పెడతారు వాళ్ళు. ఇప్పుడు ద్వంద్వ వైఖరి అవలంబించాలా, ఏం చేయాలా, ఎటువైపు ఉండాలా, ఇది ఒక పెద్ద ప్రాబ్లం. న్యూట్రల్గా ఉన్నా కూడా ఇది ఒక పెద్ద ప్రాబ్లం, పెద్ద ప్రమాదం కూడాను. అందుకే రష్యాకి ఉక్రెయిన్కి యుద్ధం జరుగుతున్నప్పుడు మన దేశం తటస్థంగా ఉండబట్టి కొన్ని ప్రాబ్లమ్స్ మనం ఫేస్ చేసాం. అలా తటస్థంగా ఉంటే ఫ్యూచర్లో కూడా పెద్ద ప్రాబ్లం. యుద్ధం జరిగిందంటే ప్రపంచంలో ఉన్నటువంటి సుమారుగా 200 చిలుకు దేశాలు ఖచ్చితంగా ఒక్కొక్క దేశం ఒక దేశం వెనకాల ఉండాలి. ఉండకపోతే ఫ్యూచర్ లేదు. ఇంకా అసలు ప్రపంచంలో ఒక దేశంగా రేపటి నుంచి పిలువబడవు, అంగీకరించబడవు, ఇక నీకు గుర్తింపు ఉండదు. ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్, ఆర్థిక సంక్షోభం, జాబుల ప్రాబ్లంలు, రకరకాల ఒకటి కాదు, ఎగుమతుల ప్రాబ్లంలు, ఎగుమతులు దిగుమతులు, ట్యాక్సెస్, ఇవన్నీ కూడా ఆర్థికంగా దివాళా తీసేటువంటి పరిస్థితికి వస్తుంది. ఇప్పుడు ఏం చేయాలో, ఇప్పుడు ఇరాన్ను ఇజ్రాయెల్ యుద్ధంగానే పెద్దదైందంటే మాత్రం మన దేశానికి చాలా ఎఫెక్ట్. ఏం జరగబోతుందో చూద్దాం. కొద్ది రోజుల్లో లేకపోతే కొంతకాలంలో యుద్ధం ఏ రూట్ గుంటా వచ్చిద్దో మనం ఖచ్చితంగా వెయిట్ చేయాలా. రెండు స్ట్రాంగ్ కంట్రీసే ఫైటింగ్ చేసుకుంటున్నాయి. నెక్స్ట్ వీడియోలో ఇరాన్ దేశం ఇజ్రాయెల్ని బాగా టార్గెట్ చేసింది. Number 1 the Israel capital Tel Aviv, top city, and second top city Jerusalem. ఈ రెండింటి మీద బాంబులేస్తుంది. ఏం జరుగుతున్నాయో, ఏం జరగబోతుందో, అసలు bible దీని గురించి ఏం పరిణామాలు ప్రవచనాలు చెప్పిందో చూడబోతున్నాం. ఆ మెసేజ్ వినటానికి మీరందరూ కూడా రెడీ అవ్వండి.